బంగారు తీగ చేప Ciprinus కార్పియో పునరుత్పత్తి ప్రక్రియ ప్రధానంగా పర్యావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఉష్ణోగ్రత, నీటి నాణ్యత మరియు నిర్దిష్ట సీజన్ వంటి అంశాలు సంతానోత్పత్తిని గణనీయంగా ప్రభావితం చేస్తాయి. ఈ కారకాల సరైన సమన్వయం చేపల విజయవంతమైన పునరుత్పత్తికి అత్యంత కీలకం. వాటిని అర్థం చేసుకోవడం మత్స్య పెంపకంలో మెరుగైన ఫలితాలకు దారితీస్తుంది. బంగారు తీగ చేపలను మంచి నీటిలో, సిమెంట్ కుండీలలో పెంచి గుడ్లు ఉత్పత్తి చేస్తారు. కొన్ని రోజుల్లో ఈ గుడ్లు ఫలదీకరణకు సిద్ధమవుతాయి. వర్షాకాలంలో, ముఖ్యంగా జూలైలో చేపలు గుడ్లు వదులుతాయి. గుడ్లు వదిలిన తర్వాత వాటిని అత్యంత జాగ్రత్తగా చూసుకోవాలి. చేప పిల్లలు తగిన పరిశుభ్రత స్థాయికి చేరాక వాటిని సరైన జలవనరులలో వదిలి మత్స్యకారులకు పంపిణీకి సిద్ధం చేస్తారు. బంగారు తీగ చేపల ఉత్పత్తికి సరైన వాతావరణం, నీటి నాణ్యత అత్యవసరం. వీటిని 6 నుండి 8 నెలల పాటు పెద్ద నీటి వనరులలో ఎంపిక చేసుకున్న ప్రదేశంలో పెంచాలి. ఈ పద్ధతి ద్వారా బంగారు తీగ చేపలను పెంచుకుని సులభంగా ఎగుమతి చేయవచ్చు. ఇది రైతులకు మంచి ఆదాయాన్ని అందిస్తుంది.